అనుసరిస్తున్నటువంటి తీరు, ఆ పాపమే భూమాతకు బరువు. ఆ పాపం ఎలాంటిదో కూడా మనం చెప్పుకున్నాం కదా. మనం ఎంత గొప్పగా సుగంధాలు పెట్టి స్నానం ఆచరించినా స్నానం చేసినంతసేపే తేలికైతాం. తర్వాత పనులు చేసి 10 పనులు చేసేసరికి శరీరం నుండి చెమట వాసన వచ్చేసి బరువెక్కుతాం కదా, అంటే మళ్ళీ స్నానం చేయాల్సిందే కదా. అలాగా ఒకవేళ మీరు ఏ పని చేయకండి, స్నానం ఆచరించండి, చక్కగా కూర్చోండి, ఓ ఏసీ పెట్టుకోండి, 3 రోజులు తపస్సు చేయండి కదలకుండా, ఏసీలో ఉండండి. మీ శరీరం ఏం కంపు వాసన ఎక్కదండి, చెమట పోయదు. చెమట వస్తే బరువు వస్తుంది శరీరానికి, అంతే కదా. ఇక్కడ అంతే, మనము పాపపు పనులు చెయ్యకపోతే తల్లికి బరువెక్కదు భూమాత. మనం పాప పనులు చేస్తున్నాం కాబట్టి భూమి మీద అమ్మకు బరువు అవుతుంది. అలాంటి పాపాత్ములు ఎక్కువైపోయారు. ఇప్పుడు ఈ పాపాత్ములందరూ నశించిపోవాలి, తొలగించాలి అని అమ్మ వేడుకుంది భూమాత. అప్పుడు శ్రీమన్నారాయణుడు కదలి రావాలి. ఎందుకు శ్రీమన్నారాయణుడు ఎందుకు కదలాలి అంటే ఆయన ఎవరు? స్థితికర్త, నడిపించేవాడు కదా. ఇప్పుడు సృష్టికర్త రావాలనా, లయకర్త రావాలనా? స్థితికర్త రావాలి. మనకు పెట్టేవాడు కావాలన్నాం. జన్మనిచ్చారు తల్లిదండ్రులు, ఇప్పుడు నడిపించడానికి ఏం కావాలి? స్థితికర్త రావాలి. మరి వార్ధక్యం వచ్చేసింది, పెట్టాడు, పెరిగాము, తిన్నాము, పెరిగాము, అయిపోయింది. ఇప్పుడు వార్ధక్యం ముసలితనం వచ్చేసింది. ఇప్పుడు ఎవరు రావాలి? లయకర్త రావాలి. లయకర్త లయం చేసుకునేవాడు రావాలి కదా, శివుడు. ఏ సమయంలో ఎవరు అవసరం వారే రావాలి. కాబట్టి ఇప్పుడు మనకు శ్రీమన్నారాయణుడు రావాలి, వచ్చి పాపభారమునంతటిని పోగొట్టాలి అంది భూమాత. అంటే తప్పకుండా అలాగేనని దేవతలు భూదేవికి వరమిచ్చారు. ఇప్పుడు ఆ సమయంలో ఎంత పాపభారం పెరిగి ఉన్నదో అది పోగొట్టడానికి ఒక్క పరమేశ్వరుడు వస్తే సరిపోదు, దేవతలందరూ తమ తమ అంశాలతో కదిలి రావాలి. అందుకని దేవతలందరూ కదిలి వచ్చారు. దేవతాంశలో వచ్చినటువంటి వారు కొందరు, రాక్షసాంశలో పుట్టిన వారు కొందరు, కొందరు ఇప్పుడు రాక్షస అంశలో పుట్టిన వారు అందరూ కూడా దేవతాంశంలో పుట్టిన వారి వలన చచ్చిపోవాలి. అలా చచ్చిపోతే భూభారము తగ్గుతుంది. అయితే మహాభారతంలో గొప్పతనం ఏమిటంటే దేవతాంశలో ఉన్న వాళ్ళు రాక్షసాంశలో ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి నిలబడి యుద్ధం చేశారు. చేశారు కదా, చూశాం కదా. వారే భీష్ముడు దేవతాంశలో వచ్చినవాడు, ద్రోణుడు బృహస్పతి అంశలో వచ్చినవాడు. వాళ్ళందరూ వెళ్ళి ఎవరి పక్షాన్ని నిలబడ్డాడు? కౌరవుల పక్షాన్ని నిలబడ్డారు. ఎందుకు నిలబడ్డారో, ఎందుకు అలా చేయవలసి వచ్చిందో మనము ముందు ముందు రాబోయేటువంటి ఘట్టాల్లో సవివరంగా తెలియజెప్తారు. అసలు ధర్మం అంటే ఏమిటి, ధర్మాన్ని ధర్మరాజు ఎలా పట్టుకున్నాడు, అందులో ధర్మ సూక్ష్మాలు ఎన్ని ఉన్నాయి, మనం ఎన్ని పోగొట్టుకుంటున్నాం, మన జీవన విధానం ఎలా ఉంది అనేది చక్కగా వివరిస్తారు గురువు గారు.
కాబట్టి ఇప్పుడు అలా చచ్చిపోతే భూభారం పోతుంది కాబట్టి నిలబడి యుద్ధం చేశారు కాబట్టి కృష్ణుడు ఉన్నటువంటి వైపున నిలబడాలా లేక వ్యతిరేక వర్గం ఉన్న వైపు నిలబడాలా అని ఆలోచించినప్పుడు కృష్ణుడు దేవతాంశలు పుట్టిన వారిని కొందరిని రాక్షసుల పక్కన నిలబెట్టి యుద్ధం చేయించాడు. కాబట్టి దుర్యోధనుడు యుద్ధంలోకి వచ్చి నిలబడాలంటే ఆయన పక్కన ఎవరుండాలి? దేవతాంశాలకు సంబంధించిన వారు నిలబడాలి. వారే భీష్ముడు, ద్రోణుడు, కృపాచార్యుడు, వీళ్ళంతా కూడా దేవతాంశాలు వచ్చిన వారు. వీరంతా చూసుకుని ఆయన వచ్చాడు యుద్ధానికి. మీరు దుర్యోధనుడి వైపు లేకపోతే అప్పుడు అతడు యుద్ధం మానేసి పన్నాగములు పన్నుతూనే ఉంటాడు. అప్పుడు రాక్షసాంశాలు పడిపోవడం ఎలా, రాక్షసులు సంహరించడం ఎలా? కాబట్టి రాక్షసాంశాలు దేవతాంశాలతో తలబడాలంటే వాటికి ధైర్యం కలగడానికి కొన్ని దేవతాంశాలు వారి పక్కన నిలబడాలి. మార్పు లేకుండానే వెళ్ళి అక్కడ నిలబెట్టాడు పరాశరు పరమాత్మ. అందుకు భీష్ముడు, ద్రోణుడు దుర్యోధన వైపు వెళ్ళి నిలబడ్డారు. అది మహాభారతంలో అత్యంత చమత్కారం. అందుకని భీష్మ ద్రోణులు దుర్యోధనుని పక్క నిలబడ్డారు తప్ప వారి చేతకాక కాదు, వారి అధర్మం వైపు నిలబడ్డారని కాదు. ముందు ముందు రాబోయే ఘట్టాల్లో అద్భుతంగా సవివరంగా వివరిస్తూ ఉంటారు. ఆ తర్వాత ప్రలంబుడు మొదలైనటువంటి రాక్షసులను సంహరించడానికి బలరాముడు అనేటువంటి పేరుతో ఆదిశేషుని అంశమైనటువంటి బలరాముడిగా రోహిణి వసుదేవులకు జన్మించాడు. ఆ అసలు దుఃఖమే లేనివాడు, ఎన్నడూ దుఃఖము లేని పరమాత్మ ఈ లోకములో ధర్మమును స్థాపించడం కోసము దేవకి వసుదేవులకు కుమారుడిగా పుట్టాడు. శ్రీమన్నారాయణుడు శ్రీకృష్ణుడిగా జన్మించాడు. ఎవరెవరు ఎలా జన్మిస్తున్నారో చెబుతున్నారు ఇక్కడ. తర్వాత సనత్ కుమారుడు ప్రద్యుమ్నుడిగా వచ్చాడు. 16,000 మంది అప్సరసలు గోపికలుగా వచ్చారు. దేవతలే యదువృష్టి భోజ అంధక వంశాలలో రాజులుగా వచ్చారు. వసువులలో ప్రభాసుడు అనేటువంటి గొప్ప వసువు భీష్మాచార్యుడిగా వచ్చాడు. దేవతల గురువైనటువంటి బృహస్పతి ద్రోణాచార్యుడిగా వచ్చాడు. కామ క్రోధ కలిసి ఉంటే ఎంత ప్రమాదమో ఈ రెండు కలగలిస్తే పుట్టినవాడు అశ్వత్థామ. ఏకాదశ రుద్రుల అంశలో పుట్టినవాడు కృపాచార్యుడు. అందుకే కురుక్షేత్రంలో అందరూ మనిషిపోయినా కృపాచార్యుడు మాత్రము ఎప్పటికీ గురుత్వం వహిస్తూ వచ్చాడు. అక్కడ ద్వాపరాయుగంలో ఉన్నాడు, ఇక్కడ కలియుగంలో కూడా కృపాచార్యుడు ఇంకా బ్రతికే ఉన్నాడు. బ్రతికి ఉండి ఆయన ఎప్పటికైనా శుభ అంశలో ఉన్నవాడే. సూర్యుని అంశతో వచ్చిన వాడు కర్ణుడు. అంశుడు అనేటువంటి గంధర్వుడు ధృతరాష్ట్రునిగా వచ్చాడు. అంశుడు అనబడేటువంటి గంధర్వుడు ధృతరాష్ట్రునిగా వచ్చాడు. మతి గాంధారిగా వచ్చింది. కలిపురుషుడు దుర్యోధనుడిగా పుట్టాడు. దుర్యోధనుడు కలిపురుషుని అంశలో పుట్టాడుగా. పౌలాస్త్య భ్రాత వంశమా అంతా కూడా రాక్షసులందరుగా వచ్చి పుట్టారు. ఆయన ఇంకా అంటున్నాడు, సోదరులుగా వచ్చారు. రాక్షసులందరూ కలిసి దుర్యోధనుడి సోదరులుగా వచ్చారు. హిరణ్యకశిపుడు శిశుపాలుడిగా పుట్టాడు. సంహ్లాదుడు శల్యుడిగా పుట్టాడు. విప్రచిత్త జరాసంధుడిగా పుట్టాడు. కాలనేమి కంసుడిగా పుట్టాడు. శ్రీ మహాలక్ష్మి రుక్మిణిగా పుట్టింది. శ్రీ పుంస రెండు రూపములు కలిసి ఉండేవాడు. ఆయన ఒక దేవత శిఖండిగా పుట్టాడు. మరుద్గుణాంశతో పుట్టినవాడు పాండురాజు. పాండవ్యుని శాపం వలన యమధర్మరాజు గారు మళ్ళీ పుట్టవలసి వస్తే విదురుడిగా పుట్టాడు. సిద్ధి బుద్ధి ఇద్దరు కుంతి మాద్రిగా పుట్టారు. సిద్ధి బుద్ధికి కారణం కుంతి మాద్రిగా పుట్టారు. అనేకమైనటువంటి దేవతల అనుగ్రహముతో యమధర్మరాజు గారి అంశగా ధర్మరాజు వాయుదేవుని అంశలో పుట్టాడు. భీముడు ఇంద్రుని అంశలో, అర్జునుడు అశ్విని దేవతల అంశలో, నకుల సహదేవులు, అలాగే సాక్షాత్తు స్త్రీ రూపంగా లక్ష్మీ స్వరూప సంపద రూపంగా యజ్ఞసేనాని అని జన్మించింది ద్రౌపది. యజ్ఞసేని అంటే ద్రౌపది. ద్రౌపది దేవి యజ్ఞంలోంచి ఆవిర్భవించింది. అగ్ని దృష్టద్యుమ్నుడిగా వచ్చాడు. మరుత్తులు ద్రుపద, సాత్యకి విరాటులుగా వచ్చారు. దేవతలే కాకుండా ఇంకా ఎంతమంది ఎన్ని దేవతలు ఈ భూమి మీద రాక్షసంశలతో అవతరించిన వారిని చుట్టుముట్టడానికి, మట్టుబెట్టడానికి ఇన్ని అంశాలలో జన్మించారు. శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణ భగవానుడిగా ఆవిర్భవించాడు. రాక్షసాంశంలో ఉన్న వాళ్ళు పెద్దల మాట వినరు. ఈ మహాభారత యుద్ధమంతా అందుకు వచ్చింది. వాళ్ళను మట్టు పెట్టడానికి, ఈ భూభారము తీర్చడానికి, జరగవలసినటువంటిది జరగటానికి వచ్చింది అని చెప్పాడు. ఎందుకంటే ఇవన్నీ చెప్పాల్సి వచ్చింది? ఇప్పుడు అయిపోయింది భారతం అంతా. ఎవరెవరు ఏ అంశాలలో పుట్టారు, ఎందుకు వచ్చారు, వాళ్ళంతా ఈ కారణంగా పుట్టారు రాక్షసులుగా. ఇప్పుడే మళ్ళీ దేవతలందరూ కూడా దేవసాంశంలో వచ్చేసారు. ఏమైపోయింది? చచ్చిపోయారు. మహాభారతం అయిపోయింది. ఇంకేం వెళ్ళిపోదామా? ఇంకా ఎంతుందో దానిలో సారము చూడమన్నారు. వీరు పుట్టి ఏమి చేశారు? ఎవరు ధర్మాన్ని పట్టుకున్నారు, ఎవరు అధర్మాన్ని పట్టుకున్నారు? ధర్మాన్ని పట్టుకున్న వారి పేరు ఎక్కడుంది? అధర్మాన్ని పట్టుకున్న నడిచిన వాడి పేరు ఎక్కడ ఉంది? మీరు రామాయణం చూస్తే ఒకడి పేరు పెట్టుకోరు. ఎవడి వాడు? ఎవరతను?
రావణాసురుడు.
రావణాసురుడు అనకూడదు. మనకి ఏ పాటి శక్తి ఉందండి? ఆయన ఎంత నీచుడు నికృష్టుడైనా రావణాసురుడు అలా అనవచ్చునా? వాడు అనవచ్చునా?
రావణ బ్రహ్మ.
రావణ బ్రహ్మ
రావణ బ్రహ్మ.
మహనీయుడు, మహాత్ముడు. కానీ దుష్ట బుద్ధిని అనుసరించి అధమ స్థానానికి చేరిపోయాడు. అది మనకు నేర్పిపోయాడు తను, కారణ జన్ముడు కాబట్టి. ఇక్కడ మహాభారతంలో ఒక దుష్టుని పేరు ఎవరు పెట్టుకోరు. ఎవరతడు?
దుర్యోధన.
ఎవరికైనా పేరుందా? అది
దుర్యోధను.
దుర్యోధనుడు అనే పేరుందా ఎవరికైనా? ఎవ్వరికి ఉండదు, పెట్టరు.
అధర్మాన్ని పట్టుకుని నడిచారు వారు. కాబట్టి ఎవరెవరు ఎలా ఉన్నారు అనేటువంటిది చెప్పడం ప్రారంభం చేస్తున్నారు. అసలు భరతుని వంశము ఈ కథ ఎక్కడ మొదలయ్యాయి, దాని విశేషం ఏమిటో నాకు చెప్పండి అని జనమేజయుడు మళ్ళీ ఆర్తితో వైశంపాయనుడిని అడిగాడు. ఇప్పుడు వైశంపాయనుడు మరలా మరలా చెప్పడం ప్రారంభం చేస్తున్నాడు. అసలు వీరంతా పుట్టారు కదా, పుట్టి వీరంతా ఏమేమి చేస్తున్నారు, ఎలా బ్రతికారు అనే దాన్ని చెబుతాను విను అని అంటే, జనమేజయుడు ప్రశ్న చేస్తే వైశంపాయనుడు మహాభారతమును వివరణ చేస్తున్నాడు. ఆ మహాభారతమును వివరణ చేసే క్రమంలో ముందుగా వేదవ్యాస భగవానుని ఆవిర్భావము గురించి తెలియజేసి ఉన్నాడు వైశంపాయనుడు. ఆ తర్వాత రాక్షసాంశంలో జన్మించినటువంటి వీరులు, అలాగే దేవతల అంశంలో జన్మించినటువంటి వీరులు, వీరి అందరి గురించి చెప్పి కురుక్షేత్ర యుద్ధం ఎందుకు జరిగిందో, మాట వినకపోవడం అనేది వారిద్దరి వద్ద ఎందుకు వచ్చిందో, కురుక్షేత్ర యుద్ధం ఎందుకు జరగాల్సి వచ్చిందో, అవన్నీ కూడా ఎవరెవరు మాట వినలేదో, వినకపోవడం వల్ల ఎవరు భ్రష్టుపట్టిపోయారో, ఎవరు నాశనమైపోయారో మనకి మహాభారతంలో మహానుభావుడు వైశంపాయనుడు ఏది ఆశించకుండా, ఎక్కడ తన పేరుకు గౌరవ ప్రతిష్టలు రావాలని కోరుకోకుండా, ఎక్కడ ఆయన మీద ఒక సంకల్పం చెప్పుకోకుండా, ఒక పద్యము చెప్పకుండా, ఒక గౌరవాన్ని పొందకుండా చెప్పుకున్న మహానుభావుడు వైశంపాయనుడు సంక్షేపముగా వివరించి ఉన్నాడు. అదే తర్వాతి కాలంలో కురుక్షేత్ర యుద్ధంలో స్పష్టంగా అర్థమవుతుంది. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలండి మనం అందరం కూడా, మాట వినకపోవడం అనేది ఒక పెద్ద దోషం అండి మనిషికి. మాట వినకపోవడమే పెద్ద దోషం. ఎవరైనా వచ్చి ఈ పని నువ్వు చెయ్యకూడదు, నువ్వు అలా ఉండకూడదు, నువ్వు అలా కూర్చోకూడదు, నువ్వు అలా మాట్లాడకూడదు, నువ్వు అలా ప్రవర్తించకూడదు అని ఎక్కడ పడితే అక్కడ ఎప్పుడు పడితే అప్పుడు మనకు దిశానిర్దేశం చేస్తూనే ఉంటారండి. లేచింది మొదలు మళ్ళీ నిద్రించే వరకు ప్రతి ఒక్కరు ఒక్కరితో చెప్తూ ఉంటారండి. మనం ఎక్కడ భ్రష్టు పట్టిపోతామంటే మహనీయులు చెప్పిన మాట వినకపోవడం వల్ల భ్రష్టు పట్టిపోతున్నాం. మాట వినడం నేర్చుకోవాలి, పెద్దలు చెప్పిన దాన్ని ఆచరించడం నేర్చుకోవాలి. వినడం కూడా గొప్పతనం కాదండి, విన్న దాన్ని ఆచరణలోకి తెచ్చుకున్నవాడు మహానుభావుడవుతాడు, మహాత్ముడవుతాడు. అన్నీ నాకు తెలుసు అని, ఇవాళ నేను సంపాదించాలని సంపాదనే ధ్యేయంగా పెట్టుకొని, నా పనులే ధ్యేయంగా పెట్టుకొని తిరుగు నేను సంపాదించిందనిలే. లేచింది మొదలు సాయంత్రం 5 గంటల వరకు సంపాదించుకో. 5 గంటలకు రా త్రికరణ శుద్ధిగా మళ్ళీ ఈ సంపాదించానే, ఈ సంపాదనలో ధార్మికంగా సంపాదించాను నేను, సంపాదించారు మీరు ధార్మికంగా? ఎవ్వరం సంపాదించాం ధార్మికంగా. అడుక్కు తినేవాడు కూడా సంపాదిస్తలేడు ధార్మికంగా, వాడు కూడా మోసం చేసి అడుక్కుంటున్నాడు.
మరి ఆ రకంగా సంపాదించినటువంటిది ప్రొద్దున లేచింది మొదలు సాయంత్రం వరకు సంపాదించాను. ఇప్పుడు అది దాన్ని ధర్మబద్ధం వైపు నడిపించాలి అంటే నేనేం చేయాలి? ఓ 2 గంటలు, ఓ గంటను, ఓ 10 నిమిషాలు ఇంటి యందు కూర్చోను, ఎక్కడైనా దేవతాలయంలో ఇలాంటి ప్రవచనాలు జరుగుతుంటేనో, స్వాధ్యాయన సెంటర్లు ఉన్నాయి దాని దగ్గరికి వెళ్తేనో, వేద పాఠశాలలు అంటారు, మహానుభావుడు గురువు గారు పెట్టించారు, అలాంటి వాటికి వెళితేనో నీవు సంపాదించిన పాపపు సొమ్ము ఏమైపోతుంది? తేలికైపోతుంది. అంటే దాన్ని మన భాషలో ఏమంటారు? బ్లాక్ మనీ వైట్ చేసుకోవడం అంటారు. ఎలా అవుతుంది? మనం వెళ్ళి వినడం వల్ల 4 మంచి మాటలు చెప్తారు అక్కడ. ఆ మంచి మాటలు విని రేపటి రోజున ఇవాళ నేను 10 రూపాయలు ధర్మ మార్గంలో సంపాదించా, ఇది వినడం వల్ల రేపు 9 రూపాయలు సంపాదిస్తాను ధర్మ మార్గం. 1 రూపాయి సంపాదిస్తా ధర్మ మార్గంలో, ఎల్లుండి వింటే ఇంకో రూపాయి సంపాదిస్తా. ఇలా సంవత్సరం అంతా వింటే సంవత్సరం తర్వాత ఇక ధర్మ పద్ధతిలోనే సంపాదించడం అలవాటైపోతుంది నాకు. అప్పుడు జీవితాలు పండిపోతాయి. ఎంత సంపాదించి ఏం పట్టుకుపోతావు? వేల కోట్లు సంపాదించి ఏం పట్టుకుపోతావు? నీ మనస్సును ఖేద పెడుతున్నావు, నీ ఆత్మకు మైలు అంటిస్తున్నావు. సంపాదించి సంపాదించి సంపాదించమని చెప్పలేదు శాస్త్రం, సంపాదించమని చెప్పింది. కానీ దాన్ని ఏం చేసుకోవాలి? వైట్ మనీగా చేసుకోవాలి. చేసుకోవాలంటే వినాలి, మహాత్ములు చెప్పే మాటలు వినాలి. వింటే ఏమైపోతావు? ఉద్ధరించబడతావు. నీ ఆత్మకున్న మలినం తొలగిపోతుంది. ఈ రోజున నేను ఓ 10 లక్షలు దొంగతనం చేసి పెట్టుకున్నాను ఇంట్లో. ఓ రమ్మంటే వెళ్ళి ఆ ఇంట్లోకి వెళ్ళి 10 లక్షలు దొంగతనం చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు నా మనసు ఎలా ఉంటుంది? భయంతో ఉంటుంది. ఏమో ఎక్కడ ఫోన్ వస్తుందో, ఎక్కడ పోలీసు వాళ్ళు వస్తారో. ఇంత ప్రవచనంలో ఉన్నా ఊరుకుంటారా వారు? నాయనా నువ్వు ప్రవచనం చెప్పేదాకా ఆగుతావురా, మేము ఎక్కడ కూర్చుంటారు, వాళ్ళు వింటారా? మెడ బట్టి లాక్కుపోతారు. ఈ భయం ఉండదా నాకు? ఇప్పుడు ఆ 10 లక్షలు నేను దొంగతనం చేయొద్దు అంటే దేనివల్ల పోతుంది నాకు? పెద్దలు చెప్పిన మాట వినడం వల్ల పోతుంది. పెద్దలు ఏం చెప్తారు? ఎలా ధార్మికంగా బ్రతకమో చెప్తారు. అది ఇక్కడ చెప్తున్నారు మనకు. కాబట్టి మాట వినకపోవడం ఒక దోషమైతే మనిషికి సహజంగా అహంకారం ఒక దోషం. ఇది కూడా అహంకారం ఒక దోషమే. ఎంతటి అహంకారమో. అందుకే మనకు దేవుడి దగ్గరికి వెళ్తే అద్భుతమైనటువంటి ఫలాన్ని ఇచ్చారండి భూమి మీద. ఎన్నో కాయలు ఉన్నాయి మన భూమి మీద, కానీ అద్భుతమైన కాయ కొబ్బరికాయ ఇచ్చారండి చేతికి. దేవుడి దగ్గరికి వెళ్తే కొబ్బరికాయ మాత్రమే పట్టుకో అన్నారండి. మాత్రమే అంటే మీరు ఇంకా మిగతా కూడా పట్టుకోవచ్చు. ఎందుకు మాత్రమే అంటే కాయలలో కొబ్బరికాయ మాత్రమే ఇచ్చారు. ఎందుకంటే దాన్ని మనకు పోల్చి చెప్పారు. దాని మీద ఉన్నటువంటి పెంకు ఉందా, పెంకు బూడిదీస్తే వస్తుంది పెంకు. ఆ పెంకు ఎంత గట్టిగా ఉంటుందో మనుష్యుడి అహంకారం అంత గట్టిగా ఉంటుంది.
ఇంత అహంకారాన్ని నువ్వు పగలగొట్టాలంటే దేంతో పగలగొడతావు? ఎక్కడ వింటున్నావు చెప్పిన మాట? వింటలేవు, తెలుసు తెలియక ఆలయానికి వస్తున్నావు. ఆ కొబ్బరికాయ తెచ్చుకో, దాన్ని దేవుడి ముందు కొడితే అది ముక్కలైపోవాలి, గుండ్రగా వలగద్దు, రెండు వక్కలే కావాలని లేదు ఇక్కడ. ఎన్ని ముక్కలైతే నీ అహాన్ని అన్న ముక్కలు చేసినట్టు చేసి నీలో ఉన్న మాయను ఎగరగొట్టినట్టు. ఆ కొబ్బరిలో నీరు ఉంటుంది, ఆ నీరు ఎలా పోతుందో తెలియదు, మళ్ళీ ఎలా మాయమవుతుందో తెలియదు. మీరు చూడండి, ఆ కొబ్బరికాయ తీసుకొచ్చి కొద్ది అక్కడ పెడితే నీరు మాయమైపోతుంది. కొబ్బరికాయ కాసినప్పుడు కూడా నీరు ఎలా వస్తుందో మనకు తెలియదు, అదొక మాయ. మన మీద కూడా ఒక మాయ ఉంటుంది, మనలో అహంకారం ఉంటుంది, మనలో మనస్సు ఉంటుంది. ఇప్పుడు ఈ మూడింటిని ఆ కొబ్బరికాయ తీసుకొని వెళ్ళి పగలగొడితే అహంకారం ముక్కలైపోయింది, మన మీద ఉన్న మాయ ఆ నీటి వల్ల బయటకు వెళ్ళిపోయింది. మూడు తెల్లని కొడుకు వస్తుంది కదా దాంట్లోకి, నా మనస్సు కూడా ఇంత తెల్లగా ఉంచి ఓ పరమేశ్వర నీకు నమస్కరిస్తున్నాను అంటాడు మనుషుడు అనేవాడు భక్తుడిగా. ఎంత సమయమో తెలుసా అది? కనురెప్ప వేస్తే ఎంత సమయమో అంత సమయం పరమేశ్వరునికి నమస్కరించినట్టు. అంత సమయమే మన మీద మాయ ఎగిరిపోతుంది, మళ్ళీ వచ్చి కూర్చుంటుంది. అది ఎప్పుడు వదలదండి, బాగా గుర్తుపెట్టుకోండి. మాయ మనల్ని పట్టుకొని ఉంటుంది ఎప్పుడు. మనం దాన్ని వదిలించాలంటే మహాత్ములు చెప్పిన మాట వినడం అలవాటు చేసుకోవాలి, పెద్దలు చెప్పిన మాట వినడం అలవాటు చేసుకోవాలి, పిల్లలు తల్లిదండ్రులు చెప్పిన మాట వినడం అలవాటు చేసుకోవాలి. అప్పుడు మనము వీటిని పోగొట్టుకోవటానికి నిదర్శనం, ఆదర్శము. కాబట్టి ఈ అహంకారం పరిత్యజించడం అనేది చెప్పినంత తేలికైన విషయం కాదు. అహంకారాన్ని వదలండి వదలండి అంటే నేను వదులుతా, నేను వదులుతా, నేను వదులుతా. ఇప్పుడు మీరు అన్నారు నాతోటి, అయ్యా ఫస్ట్ నువ్వు వదలవయ్యా అహంకారాన్ని అని మీరు అన్నారు అనుకోండి. నేనేమంటున్నాను, మీరు అందరూ చెప్పిన మాట నేను వింటాను కాబట్టి నేను వదులుతున్నాను అహంకారం, నేను అహంకారాన్ని వదిలేస్తున్నా, నేను అహంకారాన్ని వదిలేస్తున్నా. వదిలేశాను అహంకారాన్ని? పోయిందా నా నుండి అహంకారం? పోయిందంటారా? ఎలా పోలేదు? ఏ రూపేణ పోలేదు, ఏ రూపేణ పోలేదు. నేను వదిలేస్తున్నాను అంటున్నాను. నేను అనేది ఉంది కదా అహంకారం. నేను అనేది రాకూడదు మనిషిలో, నాది నేను అనే పదం రాకూడదు. ఇవి రెండు లేకుండా మనిషి బ్రతికితే అహంకారం వదిలేసినట్టే మనిషి. కొబ్బరికాయలు కొట్టకుండా పర్లేదు, దేవుడి దగ్గరికి పోకుండా పర్లేదు, ఇంకా బ్రహ్మముహూర్తంలో లేవకుండా పర్లేదు. మీరు ఆదివారం తినద్దన్న కదా మాంసాలు, అవి కూడా తినండి, తినండి. ఆదివారం మాంసం తినండి, మందు తాగండి. కానీ నేను నాది అనేది మాత్రం రానివ్వకండి, మీరు తరించిపోతారు.
ఏమవుతుందో తెలుసా? దానివల్ల మళ్ళీ రివర్స్ వస్తుంది చక్రం. మీరు నేను నాది నేను నాది అనేది లేకుండా చేస్తున్నారు, తింటున్నారు, తాగుతున్నారు. ఆదివారం ఎప్పుడో సూర్యోదయానికి లేస్తున్నారు. ఇలాంటి దుష్ట మాటలు దుష్ట ఆలోచన పట్టుకుని లేస్తున్నారు అంటున్నారు జీవితం. కానీ నేను నాదని మాత్రం మాట్లాడలేదు. ఇలా ఒక సంవత్సర కాలం గడిచింది. సంవత్సరం తర్వాత మీ దేహంలో తేజస్సు మొదలవుతుంది. మొదలయ్యి అప్పుడు అంటది, అరే రే బ్రహ్మముహూర్తంలో లేవాలి, అరే రే సంధ్యాకాలంలో దీపం పెట్టాలి, అరే రే ఆదివారం పవిత్రమైనది, ఆ రోజు తినకూడదు తాగకూడదని మళ్ళీ వెళ్ళి 10 మంది చెప్తున్నారు. ఒక మంచిని పట్టుకుంటే మిగతాది ఎలా తీసుకొస్తారో చూడండి. వేదం ఎంత అద్భుతంగా చెప్పిందో మాటలు మనకు. ఏదో ఒక మంచిని పట్టుకో, అదొక్కటి నేను ఉద్ధరిస్తుంది. దాన్ని పట్టుకున్నానంటే ఇప్పుడు 4 రోజులు పట్టుకున్నాను, ఏది నేను ఉద్ధరించబడలే కదా. ఏమండి మీరున్నారు చాలా మంది ఇక్కడ మన దేశంలో దీక్షలు అంటూ తీస్తారు. ఏమి దీక్షలు? అయ్యప్ప దీక్ష అని, ఇంకో 4 రోజులు హనుమాన్ దీక్షలు వస్తాయి. ఇంకా హనుమాన్ దీక్షలని, శివ దీక్షలని, ఇంకా రకరకాల దీక్షలు తీస్తున్నారు. 41 రోజులు ఉంటామయ్యా అంటారు. నేను క్షమించబడదను గాక ఏ ఒక్క స్వామి దీక్షకు ఉన్నది లేదు. అందరు సోప్ టాప్కే మాలలు వేస్తున్నారు. కొందరు తన యొక్క అవసరాలను వెళ్ళదీసుకోవడానికి వేస్తున్నారు, డాంబికానికి వేస్తున్నారు మాలలు. ఎవ్వరు భక్తితో వేస్తలేరు మాల. అసలు మాల అనే ప్రాశస్త్యం తెలియాలి. గురుస్వాములు చెప్పాలి, మాల వేశావా నువ్వు సాక్షాత్తుగా దేవత స్వరూపం. దేవతా స్వరూపం అనుకుంటేనే మాల వేయాలి. అనుకుంటే దానికంటే ముందు చేయాల్సిందేది అన్నింటినీ పరిత్యజించాలి. అన్నింటినంటే ఎవరు? నీకున్నటువంటి సంసారం, నీకున్నటువంటి భార్య, నీకున్నటువంటి పిల్లలు, నీకున్నటువంటి ఆస్తులు, నీకున్నటువంటి వ్యాపారాలు, నీకున్నటువంటి పనులు అన్నింటినీ వదిలేయాలి. వదిలేసి 41 రోజు దీక్ష తీసుకుంటే నువ్వు సాక్షాత్తుగా పరమేశ్వర స్వామి అంటే అయ్యప్ప, సాక్షాత్తు ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామికి ఇవన్నీ ఉన్నాయా? ఆంజనేయ స్వామి కోరిక ఏంటంటే పరోపకారం, సర్వే జన భగవత్ అనుగ్రహమస్తు, సమస్త లోకాన్ సన్మంగళాన్ని భవంతు, అందరూ బాగుండాలని కోరుకుంటాడు ఆంజనేయుడు. మరి ఏ ఒక్క అయ్యప్ప స్వామి గాని, ఏ ఒక్క ఆంజనేయ స్వామి గాని అందరూ బాగుండాలని కోరుకున్న స్వామి ఉన్నాడా మీకు ఇక్కడ కనబడ్డాడా? నేను ఆలయంలో అర్చన చేసేటప్పుడు వచ్చారు కొందరు అయ్యప్పలు, కొందరు హనుమాన్ భక్తులు. అయ్యా మీ గోత్రం చెప్పండి అయ్యా అంటే, ఆ గోత్రం ఫలాని గోత్రం, నామధేస్య అంటే నామం, యజమాని అంటే యజమాని, పత్ని పేరు చెప్పండి నా పత్ని ఇది, నా పిల్లలు ఇది. హనుమంతునికి పత్ని ఎక్కడుందయ్యా? మణికంఠునికి పత్ని ఎక్కడుందయ్యా? ఈ జ్ఞానం ఉండక్కర్లే మాల వేసినప్పుడు. ఎలా చెప్పుకుంటావు నాకు భార్య ఉందని?
అయ్యా మణికంఠుని గోత్రం చెప్పండి, పరమేశ్వరుని గోత్రం చెప్పండి, హనుమంతుని గోత్రం చెప్పండి. హనుమంతుని గోత్రం చెప్తే ఏమవుతుంది? తలకాయ పని చేయదు నీకు. సకుటుంబానం అంటారు. ఏమంటారు సకుటుంబానం అంటే? ఆంజనేయుని కుటుంబం ఏమిటి? అయ్యప్ప కుటుంబం ఎవరు? ఈ లోకమంతా ఆయన కుటుంబ సభ్యులే. అప్పుడు ఈ కుటుంబ సభ్యులు ఎవరున్నారు? నీ భార్య పిల్లలు లేదా? నువ్వు వదిలేసిన భార్య పిల్లలు. నువ్వు మాల వేసినప్పుడు అందరిని వదిలేసావు కదా, వాళ్ళందరి దీనిలోకి వచ్చారా? వచ్చినప్పుడు ఏం కోరుతారు అక్కడ? క్షేమస్థైర్య ధైర్య విజయ భయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధన కనక వస్తు వాహన రూపేణ దినదినాభివృద్ధ్యర్థం నిత్యాభివృద్ధ్యర్థం సకలాభివృద్ధ్యర్థం ఎన్ని చెప్తారు ప్రవచన సంకల్పంలో. అంటే ఇక్కడ నీ భార్య పిల్లలు వదిలేసిన భార్య పిల్లలు వస్తున్నారా లేదా? నీ భార్య పేరు ఏంటంటే చెప్తావు, నీ పిల్లల పేరు చెప్తావు. నువ్వు అయ్యప్ప స్వామివా? నువ్వు మాల వేసి ఏ నియమాన్ని పాటించావు? ఎక్కడ అబద్ధం ఆడుకుంటున్నావు? ఒక్క సత్యవ్రతాన్ని పెట్టావా మాల వేసి? ఒక్క గంటనైనా సత్యంగా బ్రతికావా? ఇందులో మాలలు వేసిన వాళ్ళు చాలా మంది ఉండవచ్చు, తల్లుల కొడుకులు ఉండవచ్చు, మీరు ఉండవచ్చు, మీకు పిల్లలు వేసి ఉండవచ్చు. ప్రశ్నించుకోండి ఒక్కసారి. ఒక్క గంట 41 రోజులు మీరు దీక్ష తీసుకుంటే ఒక్క గంట సత్యాన్ని మాట్లాడారా మీరు? ఎక్కడైనా అబద్ధాలే. ఏడున్న స్వామి ఎక్కడో భిక్ష చేస్తూ ఉంటాడు, ఎక్కడో పని చేసుకుంటూ ఉంటాడు. స్వామి పూజకు పడి పూజకు వేలైంది రండి, వస్తున్న వస్తున్న దారిలో ఉన్నాను. అబద్ధం కాదు. ఎన్ని ఉన్నాయండి చెప్పాల్సి వస్తుంది. ఎన్ని తప్పులు చేస్తారండి, ఎక్కడ బాగుపడతారండి? ఇన్ని లక్షల మంది వేస్తున్నారు మాలలు, ఎవరు బాగుపడ్డారండి? ఎవరు సిద్ధించారండి? ఎక్కడో ఒక్కడు ఉంటాడు ధర్మాన్ని పట్టుకుని ఉన్నవాడు. ఆ ఒక్కడిని ఈ 100 మందిలో ఒక్కడుంటే 100 మంది అయ్యప్ప స్వాములను ఒక్క మహాత్ముడు అన్నింటిని వదిలేసి, భార్య పిల్లలు వాస్తులు పాస్తులు అన్ని వదిలేసి ఆయన జపమే చేసుకుంటూ అయ్యప్ప నామమే చేస్తూ పరోపకారంగానే ఉంటూ సత్యాన్నే వహిస్తూ ఏ సమయానికి లేవని చెప్పిందో వేదము అదే బ్రహ్మముహూర్తంలో లేస్తూ జపము చేస్తూ సర్వము అందరిలో మణికంఠుని చూస్తూ అయ్యప్పని ధ్యానము చేస్తూ బ్రతికితే ఆ ఒక్కడిని ఈ 99 మంది విలేస్తారండి. వాడా ఎక్కడికి రాడు, ఏ పూజకు రాడు, వాడు ఎప్పుడు చూడు, వాడికి భార్య పిల్లలు ఉన్నారు, ఆ భార్యకు జ్వరం వచ్చింది పోరా అంటే అయ్యప్పన్నాడు చూసుకున్న ఈయనమన్నాడు వాడు అని విలేస్తున్నారండి. ఎన్ని చెప్తారు ఆయన గురించి? ఎందుకు వెలేశారో తెలుసా? దాంట్లో కొంత సత్యం ఉంది. వెలేయాల్సింది 99 మంది. ఎందుకు అంటే ఆయన అలా ఆచరిస్తే ఆయన తేజస్సు అపారంగా పెరిగిపోతుంది. ఆ తేజస్సును ఈ 99 మంది మూర్ఖులు పొందలేరు, తట్టుకోలేరు. అందుకు ఆ ఒక్కడు పక్క జరుగుతాడు ఈశ్వరుడు. తట్టుకుంటారా శక్తిని 99 మంది? తట్టుకోలేరు. అందుకే 99 మంది అధర్మంలో ఉంటారు. కలియుగ ధర్మం అదే. ఒక్క పాదం మీద నడుస్తుంది కలియుగ ధర్మం. ఒక్కడే ఉంటాడు మంచిలో. ఆ ఒక్కడి తేజస్సును మిగతా వాళ్ళు తట్టుకోలేరు. కానీ మళ్ళీ ఇంట్లో చూసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళేమంటారు? 99 మంది నడిచే దారిలో పోతాను కానీ ఒక్క నడిచే దారిలో పోతాను రా అంటారు. పోనీ కర్మ అనుభవించు. వాడు ఎన్ని పడతాడు? గోతులు పడతారు 99 మంది.
ఈ ఒక్కటి పట్టుకో, ధర్మం వైపు వెళ్తావు. అది మనకు మొన్న వెంకటేశ్వర కళ్యాణం మహారోజు నాడు స్పష్టంగా మనకు చూపించాడు. 300 మంది వెళ్తే అక్కడికి చివరికి 15 మంది ఉన్నారు. అది ధర్మం పట్టుకున్న వాళ్ళంటే. ధర్మాన్ని పట్టుకున్న వాళ్ళు అలా ఉంటారు. 300 మంది ఇక్కడ ఆ రోజు పోయి రామలీల ప్రవచనాన్ని వినడానికి వెళ్ళిన వాళ్ళు చివరికి వస్తే మిగిలింది ఎంత? 15-20 మంది మిగిలారు. స్త్రీ పురుషులు అంతా కలిసి. స్త్రీలైతే 5-6 ఉన్నారు కావచ్చు. ఇది నేను ఈ ప్రవచనం అయిపోయినంత వరకు చెప్తాను, ఇక్కడే కాదు, నేను బ్రతుకున్నంత కాలం చెప్తుంటాను. కలియుగ ధర్మం అంటే ఏమిటో నాకు వెంకటేశ్వర స్వామి కళ్ళ ముందు ప్రత్యక్షంగా చూపించాడు. అయినా కలిధర్మం ఇదిరా, మాయకు లోనవుతారా, అలా వెళ్ళిపోతారా, ఏం చేశారండి పోయి? మహా అయితే మీ భర్తల కింద అంటి పెట్టారేమో, మీ పిల్లల కింద అంటి పెట్టారేమో, ఇంత తిన్నారేమో, పడుకున్నారు కావచ్చు. మాకంటే ముందు మేము 2 గంటలు పడుకున్నామండి ఆ రోజు చివరి దాకా ఉండి. ఇంటికి వెళ్ళి పడుకునే 2 అయింది. మాకంటే మీరు మహా అయితే 10 గంటలు వెళ్ళి పన్నారు కావచ్చు. 3 గంటల కదా నిద్ర, 3 గంటల నిద్రను త్యాగం చేస్తే ధర్మాన్ని పట్టుకున్నవారు కాకపోదురా. ఈరోజు లేరు, చాలా మంది లేరు ఆ రోజు పోయిన వాళ్ళు. 3 గంటలు త్యాగం చేస్తే ధర్మం వైపు నిలబడ్డ వాళ్ళు కాకపోదురా. ఈ ధర్మం ఏం చేస్తుంది? ఒక రోజు నాడు నీకు ఆపద వస్తే కాపాడుతుంది. త్యాగం అంటే అదండి. కాబట్టి నేను అలా అహంకరించకూడదు. మీరు ఒక గొప్ప కార్యములకు కారకులు అనుకోండి. అప్పుడు ఆ కార్యమంతా అయిపోయాక ఎదుటివాడు వచ్చి అంటాడు, అయ్యా ఎంత గొప్ప పని చేశావయ్యా అన్నారు అనుకోండి. వెంటనే ఏమనాలి? నేను కాబట్టి చేశాను. నువ్వైతే చేస్తువా, నీతో అవుతుందా? నేను కాబట్టి చేశాను. నాలాగా నువ్వు చేయగలుగుతావా? ఎంత నిష్టగా ఉన్నానో తెలుసా? నీ వంద నిష్ట ఏముంది దగ్గర నిష్ట ఏమీ లేదు. నిష్ఠ ఉన్నవాడు ఇది మాట్లాడతాడా? మంచి మాట మాట్లాడతాడు. పరమేశ్వరుడు చేయించాడయ్యా, నన్ను ఒక సాధనంగా చేసుకొని పరమేశ్వరుడు చేయించుకున్నాడు ఈ కార్యక్రమాన్ని. ఇది నిష్ఠ, ఇది గొప్ప మాట. ఇది మాట్లాడాలి మనిషి అన్నవాడు. ఇన్ని వాగుతాడు, ఆపద వచ్చినప్పుడు మళ్ళీ ఏం చేస్తాడు? చేతగాని వాడు అయిపోయినా అంటాడు. కోటీశ్వరుడు కానీ కోట్లకు అధిపతి కానివ్వండి, రోగం రాగానే మంచం మీద పడగానే ఏమీ చేతగాని వాడు అయిపోయాడు. అప్పుడు అనవే మరి, నేను తొలగించుకుంటే ఈ ఆపదను, నేను బయటపడతాను అనవే. అప్పుడు పొరుదండాలు పెడతావు. ఈశ్వరా నన్ను మన్నించు, ఉన్నంతసేపు నిన్ను తలవలే పిలవలే, ఒక పుష్పం వేయలే, నీ గురించి ఎక్కడైనా నాలుగు మాటలు మంచి మాట చెప్తూ కూడా వెళ్ళలే. ఎందుకు? అన్నీ నాకు నేను అహంకరించాను. ఇవాళ ఏమైంది? క్షణకాలంలో రోగం వచ్చి మంచం మీద పడిపోతే ఈశ్వర అని మొక్కుకున్నాను. ఇప్పుడు వస్తాడా ఈశ్వరుడు? రాడు. 3 గంటల సుఖం కోసమో 3 గంటల నిద్ర కోసమో ముందే వెళ్ళిపోయారే. ఇవాళ ఆపద వచ్చింది, వస్తాడా ఈశ్వరుడు?
రాడు. ఎందుకు రాడు? నీవు ఎక్కడ ఏం త్యాగం చేసినా చూస్తాడు. చూస్తే ఒక రోజు నాడు నా భర్త ఇట్లా చండాలు, అలా వెళ్తే ఇలా రమ్మని చెప్తాడు. నా భార్య ఇట్లా గయ్యాలంటే అలా వదిలేసిన వాళ్ళని చెప్తున్నాను. నా పిల్లలు వండి పెట్టే వాళ్ళు లేరు. ఇవన్నీ వదిలేసి నేను ఆ ప్రవచనం అయిపోయేంత వరకు ఓ పక్క నిద్ర, ఓ పక్క కాళ్ళు గుంజుతున్నాయి, ఓ పక్క నడుము గుంజుతున్నాయి, అయినా ఇవన్నింటినీ ఓర్చుకొని అయిపోయేంత వరకు ఉన్నానయ్యా అన్నది నీ చరిత్రలో వేసుకున్నావు. ఒకరోజు ఆపద వచ్చింది, పరమేశ్వరుని పిలిచావు, ఈశ్వరా నీవే.